రాష్ట్రంలో ప్రజల అభివృద్ధి సంక్షేమ అంశాల్లో పెద్దపల్లి జిల్లాలో కొనసాగిస్తున్న విజయగాథను కొనసాగించాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, కోయ శ్రీహర్ష తెలిపారు. మంగళవారం సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో రాష్ట్రంలో నిర్వహించిన ఐఏఎస్ అధికారుల బదిలీ నేపథ్యంలో ఖమ్మం జిల్లా కలెక్టర్గా బదిలీపై వెళ్తున్న కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ కు ఆత్మీయ వీడ్కోలు, పెద్దపల్లి జిల్లాకు కలెక్టర్గా వచ్చిన కోయ శ్రీహర్షకు స్వాగత కార్యక్రమాన్ని జిల్లా అధికారుల బృందం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఆధ్వర్యంలో జరిగిన ప్రగతిని ఉద్యోగస్తులు గుర్తు చేసుకున్నారు. అదనపు కలెక్టర్, రెవెన్యూ డివిజన్ అధికారులు, జిల్లా అధికారుల సంఘం, గెజిటెడ్ అధికారుల సంఘం, టీఎన్జీఓ సంఘ అధ్యక్షులు, పంచాయతీ కార్యదర్శులు, సంఘ ప్రతినిధులు, మున్సిపల్ కమిషనర్లు, తహసీల్దార్లు, రెవెన్యూ ఉద్యోగుల సంఘ ప్రతినిధులు, జిల్లా సంక్షేమ అధికారి, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి, జిల్లా విద్యాశాఖ అధికారి, జిల్లా పంచాయతీ అధికారి కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్తో తమకున్న అనుభవాలను, అనుభూతులను తెలియజేశారు. పెద్దపల్లి జిల్లా కలెక్టర్గా ముజమ్మిల్ ఖాన్ జిల్లా సమగ్రాభివృద్ధికి ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకున్నారని, భారత ఎన్నికల కమిషన్ నిర్దేశించిన నియమ నిబంధనల ప్రకారం ఎటువంటి ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల నిర్వహణలో కలెక్టర్ కృషి, నాయకత్వం ఎంతో ఉన్నాయంటూ అధికారులు కొనియాడారు. స్నేహపూర్వక వాతావరణంలో అధికారులంతా ఒక మంచి బృందంగా ఏర్పడి ప్రజా సమస్యల పరిష్కారంలో చిత్తశుద్ధితో పనిచేసేలా కలెక్టర్ చర్యలు తీసుకుంటున్నారని, ప్రజల సంక్షేమం, అభివృద్ధితో పాటు ఉద్యోగస్తుల శ్రేయస్సు గురించి ప్రత్యేకంగా ఆలోచించిన కలెక్టర్ ఉద్యోగస్తులకు ప్రత్యేకంగా హెల్త్, ఆర్థిక అక్షరాస్యత క్యాంపులను ఏర్పాటు చేశారని అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా బదిలీపై ఖమ్మం జిల్లా కలెక్టర్గా వెళ్తున్న కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ ఉద్యోగి జీవితంలో బదిలీలు సహజమని, మనకి అందుబాటులో ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లాలో ప్రతి శాఖ అధికారులు తమ విధులను సమర్థవంతంగా నిర్వహించారని అన్నారు. గత 11 నెలల కాలం చాలా మంచిగా గడిచిందని, ప్రభుత్వ లక్ష్యాలను పూర్తి చేయడంలో, ప్రజా సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేయడంలో తనకు స్థానిక ప్రజాప్రతినిధులు, అదనపు కలెక్టర్లు, ఆర్డీఓలు, జిల్లా అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది, ప్రభుత్వ అధికారులు పూర్తి స్థాయిలో సహకారం అందించారని పేర్కొన్నారు. కలెక్టర్ స్థాయిలో మొదటిసారి సేవలు అందించిన పెద్దపల్లి జిల్లా తనకెప్పుడు ప్రత్యేకంగా నిలుస్తుందని, 11 నెలల కాలంలో తనకు గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఉన్న అధికారులు, ప్రభుత్వ సిబ్బందికి కలెక్టర్ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. పెద్దపల్లి జిల్లా కలెక్టర్గా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన కోయ శ్రీహర్ష గతంలో నారాయణపేట జిల్లా కలెక్టర్గా మంచి ప్రతిభ కనపరిచారని, ఆయన నాయకత్వంలో పెద్దపల్లి జిల్లా మరింత అభివృద్ధి సాధించాలని, నూతన కలెక్టర్కు సైతం ఉద్యోగస్తులు తమ సంపూర్ణ సహాయ సహకారాలు అందించాలని కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నూతన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ జిల్లాలో గత 11 నెలల కాలంలో ముజమ్మిల్ ఖాన్ విశేషమైన సేవలు అందించారని, ఖమ్మం జిల్లాలో సైతం మంచి సేవలు అందించాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. భవిష్యత్తులో అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధుల సహకారంతో పెద్దపల్లి జిల్లా మరింత అభివృద్ధి సాధించే దిశగా తాను కృషి చేస్తానని కలెక్టర్ అన్నారు. స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ మాట్లాడుతూ స్నేహపూర్వక వాతావరణంలో సజావుగా గత 11 నెలల సమయం గడిచిందని, ఒత్తిడి లేకుండా అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల నిర్వహణకు కలెక్టర్ సరైన మార్గదర్శకం చేశారని అన్నారు. విద్యాశాఖపై కలెక్టర్ తనదైన ముద్ర వేశారని, 10వ తరగతి విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ వహించి మెరుగైన ఫలితాల సాధన కోసం కృషి చేశారని అన్నారు. మన సమీకృత జిల్లా కలెక్టరేట్లో ఉద్యోగుల కోసం ప్రత్యేకంగా లంచ్ రూమ్లు, గ్రంథాలయం, మన సాంస్కృతిక వారసత్వాన్ని చాటే విధంగా మ్యూజియం కలెక్టర్ ప్రత్యేక చొరవతో ఏర్పాటు చేశారని అన్నారు. అనంతరం కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ కు వివిధ ప్రజా సంఘాల ప్రతినిధులు, ఉన్నతాధికారులు, జిల్లా అధికారులు, తహసీల్దార్లు, జిల్లా సిబ్బంది ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ డివిజన్ అధికారులు బి గంగయ్య, హనుమానాయక్, కలెక్టర్ పరిపాలనాధికారి శ్రీనివాస్, జిల్లా అధికారులు, తహసీల్దార్లు, సంబంధిత ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.